Telugu Bigg Boss season 9 Bigg Boss హౌస్లో లైవ్లో చూసుకున్నట్లయితే కిచెన్ దగ్గర తనుజ, దివ్య వీరిద్దరూ అయితే కుక్ చేస్తూ ఉంటే ఇంకా అంతలోని కళ్యాణ్ వచ్చి మాట్లాడుతూ ఉంటాడు తనుజతోని. ఏంటి తనుజ ఈరోజు డల్గా కనిపిస్తున్నావు, ఏమైంది అంటూ అడుగుతూ ఉంటే, ఏమి లేదు నేను బాగానే ఉన్నాను కదా, డల్గా ఏం లేను, చూసి ఎంత బాగా వంట చేస్తున్నాను అంటూ, అవునా మరి నాకెందుకు అలాగా అనిపిస్తుంది అంటూ ఇక్కడ తనుజ అంటే, వెళ్ళి నీ పని చూసుకో అంటది తనుజ ఇక్కడ కళ్యాణి. ఇంకా వాష్రూమ్ దగ్గర రీతు చౌదరి అయితే ఈ వారం ఎవరు ఎలిమినేట్ అవుతారో ఎవరు వెళ్ళిపోతారో మరి అంటూ ఇక్కడ ఇమానియల్తో మాట్లాడుతూ ఉంటుంది రీతు ఇక్కడ వాష్రూమ్ దగ్గర. అలాగే మరొక వైపు అయితే ఇక్కడ డెమను ఇమానియల్ ప్లేట్ తీసుకుని వచ్చి ఇంకా వడ్డించమని తనుజని అడిగితే ఇంకా తనుజ వడ్డిస్తుంది ఇంకా వాళ్ళిద్దరికీను. అలాగే ఇంకా క్యాప్టెన్సీ టాస్క్లు సెలబ్రిటీస్ అందరూ కూడా ఒక్కొక్కరు వచ్చి పెళ్లి చూపులాగా వచ్చి వెళ్ళిపోతున్నారు అంటూ తనుజ ఇక్కడ కామెడీ చేస్తుంది ఇమానియల్తో డెమన్తో. అలాగే ఇక్కడ కూర్చొని భోజనం చేస్తూ ఉంటే కళ్యాణ్ మాత్రం ఇలాగ బుర్ర ఉంచుకొని తనుజ వైపే చూస్తూ ఉంటాడు అలాగన. మరొక వైపు దివ్య అయితే అటు ఇటు పట్టుకొని ప్లేట్ పట్టుకుని తింటూ ఉంటుంది. ఇంకా బన్నీ గారు సంజన వీళ్ళిద్దరూ కూడా వచ్చి భోజనం వడ్డించమని తనుజని అడుగుతూ ఉంటే తనుజ వడ్డిస్తూ ఉంటుంది లైవ్లో ఇంకా ఈ విధంగాన. అయితే ఇక్కడ కళ్యాణ్ మాత్రం మిర్రర్లోని తనుజ ఏం చేస్తుంది అంటూ అలా గమనిస్తూనే ఉంటాడు. భోజనం చేయకుండా, భోజనం చేయమన్నా సరే నాకు ఇప్పుడు ఆకలి వేయలేదు అంటూ అంటూ ఉంటాడు ఇంక ఈ విధంగాన.